Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
గోరింటాకు ఆషాఢమాసంలో తప్పనిసరిగా పెట్టుకోవాలని అంటారు. పండగలకు, శుభకార్యాలకు, పెళ్లిళ్లకు గోరింటాకు పెట్టుకుంటూనే ఉన్నా కూడా ఆషాఢంలోనే ఎందుకంత ప్రత్యేకత అంటే పురాణాల్లో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. గోరింటాకు అసలు పేరు గౌరింటాకు, గౌరి ఇంటి ఆకు. అదే రాను రాను గోరింటాకుగా మారిపోయింది. పార్వతీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో వనంలో విహరిస్తూ ఉంటే రజస్వల అయ్యిందట. నెత్తుటి చుక్క నేలను తాకగానే ఒక మొక్క ఉద్భవించిందట. ఆ వింతను చూసి చెలికత్తెలు పరుగున వెళ్ళి పర్వతరాజుకు కంగారుగా ఈ విషయం చెప్పారట. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చారట. అంతలోనే మొక్క పెరిగి వృక్షంగా మారిందట. అప్పుడు చెట్టు ఇలా అందట, నేను పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను. ఈ లోకాన నా వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అంటుండగానే పార్వతీదేవి పిల్ల చేష్టలతో చెట్టు ఆకులు కోసింది. వేళ్ళు ఎర్రగా మారాయి. పర్వతరాజు నా బిడ్డ వేళ్లకు ఏమైంది అని కంగారు పడ్డారు. అంతలోనే పార్వతీదేవి, నాకేం కాలేదు, నా వేళ్లకు ఈ రంగు చాలా బాగుంది సంబరంగా మురిసిపోతూ చెప్పింది. అప్పటి నుండి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింటాకు ఉంటుందని చెప్పారు. అంతలోనే కుంకుమ చిన్నబోతూ సందేహం వెలిబుచ్చింది. అందరూ గోరింటాకునే నుదుటన బొట్టులా పెట్టుకుంటే నా సంగతేంటి, నా ప్రాధాన్యత తగ్గుతుంది కదా అంది. అప్పుడు నుదుటన గోరింట పెట్టుకున్న పండదు అని చెప్పారట. మరో కథ కూడా పురాణాల్లో ఉంది. అశోకవనంలో సీతమ్మ తల్లి దిగులుగా తన మనోవేదనను గోరింట మొక్కకు చెప్పుకునేది. శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన అనంతరం సీతాదేవి తన భర్తతో వెళ్తూ, ఇన్నాళ్ళు నా బాధను విన్నావు, నీకేం కావాలో కోరుకో అంటే, నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు, నీ భర్త దగ్గరికి వెళ్ళడానికి సిద్ధమయ్యావు, అలానే అతివలంతా నన్ను అరచేతిలో పెట్టుకొని మరింత అందంగా ఆనందంగా ఉండాలని కోరింది. ఆషాఢం అంటేనే వర్షాలు పడే కాలం. దీనివల్ల క్రిములు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. పనుల్లో మునిగిపోయే మహిళల కాళ్ళు, చేతులు తడిగా ఉంటూ రోగాల బారిన పడుతుంటారు. గోరింటాకును ముద్దగా నూరి పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు, పుళ్ళు తగ్గుతాయి. గోరింటాకుకు ఔషధ గుణాలు ఉండడం వల్ల గోరు చుట్టూ పిప్పుగోళ్లు నివారించబడుతుంది. కాలివేళ్లు గోళ్లలో చేరిన మట్టిని తొలగించి శుభ్రం చేస్తుంది. అతివల అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తాన్ని చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల అధిక ఉష్ణాన్ని తగ్గించి గర్భాశయ దోషాలు, బాధలు తగ్గిపోతాయి. బాలింతకు ప్రసవం కాగానే గోరింటాకు ముద్దను మింగడానికి ఇవ్వడం వల్ల ప్రసవం వల్ల కలిగిన గర్భాశయ బాధలు తగ్గిపోతాయి. అధిక వేడిని తగ్గించే గోరింట శరీరతత్వాన్ని బట్టి లేత నారింజ, ముదురు ఎరుపు వర్ణంలో పండుతుంది.
మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు అంటారు. భర్తకి గోరింటాకుకు ఉన్న సంబంధం ఏంటి అంటే, గోరింటాకు పెట్టుకోవడం వల్ల స్త్రీత్వపు హార్మోను పనితీరు చక్కగా ఉంటుంది. దేహం మరింత కోమలంగా అందంగా తయారయ్యి అందమైన భర్త వస్తాడని, భర్త ఇంకా ప్రేమగా చూసుకుంటాడని అంటారు. గోరింట చెట్టు ఇంట్లో ఉండొచ్చా అనే సందేహం చాలామందికి ఉంటుంది. కొందరు పెట్టుకోవచ్చు అంటారు, కొందరు పెట్టుకోకూడదు అంటారు. చాలామంది చెప్తున్న మాట ఏంటంటే, గోరింటాకు అంటే గౌరింటాకు అంటే సాక్షాత్తు అమ్మవారే. మరి అమ్మవారిని ఇంట్లో పెట్టుకోకూడదా? ఒక్కసారి ఆలోచించండి. చాలా పవిత్రంగా చూసుకుంటూ పెంచుకోవచ్చు. సాలంకాలం అయితే తాకరాదు. ఆడవారికి గోరింటాకు అంటే చాలా ఇష్టం. ప్రత్యేకంగా చూస్తారు. కొందరు వచ్చి అడుగుతారు, కోసుకుంటారు, పెట్టుకుంటారు. చేతిలో పెట్టుకొని పండితే మురిసిపోతారు. అంటే ఆడపిల్లలు ముత్తైదులు వచ్చి గోరింటాకు కోసుకొని అరచేతికి పెట్టుకొని ఆనందిస్తే మనల్ని ఆశీర్వదించినట్టే కదా. శుక్రవారం, మంగళవారం గోరింటాకు కోయకూడదు. గోరింటాకు పెట్టుకున్న తర్వాత బాగా పండాలంటే దానిలో కొంచెం పటికి వేసి ముద్దగా నూరుకోవాలి. లేత గోరింటాకే కాదు, ఎండిన పండిన గోరింటాకులు కూడా చిట్కాలు పాటిస్తే ఎర్రగా పండేలా ఉపయోగపడతాయి. 15 రోజుల తర్వాత కూడా పండిపోయిన ఎండిపోయిన గోరింటాకును తీసుకొని గుప్పెడు గోరింటాకులో చిటికెడు పటికి కలిపితే ఎర్రగా పండుతుంది. మనము గోరింటాకును నూరుతుండగానే మన వేళ్ళు ఎర్రగా పండిపోతూ ఉంటాయి. చాలా చక్కటి రంగు సింధూరంలా వస్తుంది. అంతకన్నా ఆనందం ఇంకా ఏముంటుంది? గోరింటాకును చేతి వేళ్లకు, కాలికి మాత్రమే కాకుండా తలకు కూడా పట్టించడం వల్ల ఉష్ణం తగ్గి వెంట్రుకలు ఆరోగ్యంగా ఉంటాయి. గోరింటాకు మంచి కండిషనర్గా పనిచేస్తుంది. ఆకు నూరి రాత్రంతా అలాగే ఉంచి తెల్లవారి కానీ అదే రోజు కానీ తల మాడుకు వెంట్రుకలకు బాగా పట్టించి ఆరాక తలస్నానం చేయడం వల్ల వెంట్రుకలు మెరిసిపోతాయి. హెయిర్ డైలు వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కలుగుతాయి. వెంట్రుకలు రాలిపోవడం, కొందరికి తల తిప్పడం లాంటివి జరుగుతాయి. కానీ సహజ సిద్ధంగా పండినటువంటి గోరింటాకును తలకు పట్టించడం వల్ల ఉష్ణం తగ్గి వెంట్రుకలు ఆరోగ్యంగా ఉండడం మనకు ఎంతో ఆనందదాయకమైన విషయం. అందుకే హెయిర్ డైల జోలికి వెళ్లకుండా సహజ సిద్ధంగా దొరికే గోరింటాకును మనం వాడడం ఎంతో ఉత్తమం. కాస్త రాగి రంగులో వెంట్రుకలు మెరుస్తూ చూపరులను ఇట్టే ఆకట్టుకుంటాయి. అప్పటి కాలంలో వివాహాలు చక్కగా 5 రోజులు జరిగేవి. పిల్లలు పెద్దలందరూ గోరింటాకు తెచ్చి నూరుకుని అరచేతిలో చందమామలను పెట్టుకునేవారు. తర్వాత 5 రోజుల పెళ్లి తతంగం జరగక హడావిడిగా పెళ్లి చేసేవారు. కానీ మన అదృష్టం మన సంప్రదాయాన్ని మర్చిపోకుండా నేటికాలం మెహందీ ఫంక్షన్ అని చాలా చక్కగా జరుపుకుంటున్నారు. అతిథులను ఆహ్వానించి సంప్రదాయ దుస్తులు ధరించి నైపుణ్యం కలిగిన వారి చేతుల్లో మెహందీ వేయించుకొని వచ్చిన వారికి కూడా గోరింటాకును పెట్టిస్తున్నారు. అద్భుతంగా జరుపుకుంటున్న సంప్రదాయబద్ధ కార్యక్రమం జరుపుకుంటూ ఆటపాటలు అందరినీ అలరిస్తున్నాయి. పెద్దోళ్ళు ఏం చెప్పినా మరీ 10-12 మైళ్ళ దూరదృష్టితోనే చెబుతారని, అపోహలు కావని, గోరింటాకును శాస్త్రీయంగా ఆదరించి ఆరోగ్యం పొందితే అందరికీ ఆనందమని చెప్తున్నారు. గోరింటాకు సరిగా పండకపోతే ఇనుప కడాయి కానీ తావ కానీ తీసుకొని అందులో 4-5 లవంగాలను వేసుకొని వేడి చేయాలి. లవంగాల పొగ వస్తూ ఉంటుంది. అప్పుడు మన అరచేతిని ఆ పొగకు సోకేటట్టుగా పట్టుకుంటే అప్పుడు మనం పెట్టుకున్న గోరింటాకు ఇంకా ముదురు రంగులోకి మారిపోయి రంగు బాగా వస్తుంది. గోరింటాకు ఆకులే కాకుండా చెట్టు బెరడు, వేర్లతో కూడా మందులు తయారు చేస్తారట. గోరింటాకు చెట్టు బెరడును ఆయుర్వేదంలో వాడుతూ ఎన్నో రోగాలను నయం చేస్తున్నారు. నోటి పుళ్ళు అంటే నోటి అల్సర్లు కూడా గోరింటాకును పెట్టుకోవడం వల్ల తగ్గుతాయట. నేటి కాలంలో ఉరుకుల పరుగుల జీవితాల్లో గోరింటను ఎక్కడ కోసేది, పెట్టేది అని దిగులు చెందకండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యంగా ఉంటేనే కదా భాగ్యం అంటే ధనం సంపాదించేది, ఆహారాన్ని స్వీకరించేది. మరి మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. అప్పుడప్పుడు మెహందీ కోన్లతో అరచేతిలో మెహందీ కారపూసల వేసుకున్నా కూడా సహజ సిద్ధంగా దొరికే గోరింటాకును కూడా మరవకూడదు. ఆషాఢంలో 4-5 సార్లు గోరింటాకును పెట్టుకోవాలి. అందుకే ఆషాఢం ఆరంభం నుంచే గోరింటాకు సంబరాలు మొదలవుతాయి. దేశ విదేశాల్లో ఉన్న భారతీయులందరూ కూడా, ముఖ్యంగా భారతీయ మహిళలు ఈ గోరింటాకు సంబరాలను జరుపుకుంటూనే ఉన్నారు. ఈ సంవత్సరం ఆషాఢం ఆరంభంలోనే Telangana రాష్ట్రంలోని Adilabad జిల్లాలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో ఈ గోరింటాకు సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచారు. తర్వాత గోరింటాకును కోసి రోటిలో వేసి ఆటపాటలతో చక్కగా నూరుతూ ఒకరికొకరు గోరింటాకును పెట్టుకున్నారు. చందమామలను పెట్టుకుంటూ నా అరచేతిలో చందమామ అందంగా పండాలి అని ముచ్చటగా మురిపంగా చూసుకున్నారు. ఆషాఢమాస సంబరాలు అతివల ఆనందానికి ప్రత్యేకంగా నిలుస్తాయి. ఈ ఆషాఢం ఆరంభం నుంచే ఈ సంబరాలు మొదలవుతాయి కాబట్టి ఆషాఢం అంతా కూడా గోరింటాకును మనం ప్రత్యేకించి తెచ్చుకొని వాడుకోవాలి. గోరింటాకును శాస్త్రీయంగా ఆదరిస్తే ఆరోగ్యాన్ని పొందవచ్చని, అదే అందరికీ ఆనందమని చెబుతారు. అందుకే గోరింటాకును మనము తప్పకుండా ఆదరించి ఆరోగ్యాన్ని పొందుదాము.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.